రోమ్ మూడో రోమ్ పత్రిక మూడో అధ్యాయం. అలాగైతే యూదుడికి కలిగిన అధి ఆధిక్యమేమిటి? నున్నతి వల్ల ప్రయోజనమేమిటి? ప్రతి విషయంలోనూ అధికమే మొదటిది. దేవుని వాక్కులను అప్పగించిన వారికే. వారిలో కొందరు అవిశ్వాసులైతే మాత్రమేమి? వారి అవిశ్వాసం వల్ల దేవుని విశ్వసనీయత రద్దు అవుతుందా? అలా కానే కాదు. ప్రతి మనిషి అబద్ధికుడై ఉన్నా దేవుడు మాత్రం సత్యవంతుడై ఉండాలి కదా. దీనికి సమ్మతంగా రాసి ఉన్నదేమిటి? నీవు నీ మాటలలో న్యాయ న్యాయవంతుడిగా కనిపించాలి. తీర్పు చెప్పేటప్పుడు నీవు నెగ్గాలి. అయితే మన అన్యాయ ప్రవర్తన దేవుని న్యాయాన్ని నిరూపిస్తూ ఉంటే మనం ఏమనాలి? తన కోపాన్ని కుమ్మరించే దేవుడు అన్యాయస్తుడా? నేను మనుషుల వ్యవహార రీతిగా మాట్లాడుతున్నాను. అలా కానే కాదు. అలా ఉంటే దేవుడు లోకానికి ఎలా తీర్పు తీరుస్తాడు? నా అసత్యం వల్ల దేవుని సత్యం వృద్ధి అయ్యి ఆయనకు మహిమ కలిగిస్తుందనుకోండి. అలాంటప్పుడు నేను పాపినని ఇంకా తీర్పు పొందటం ఎందుకు? మేలు కలిగేట్టు కీడు చేద్దాం పట్టండి అని ఎందుకు అనకూడదు? అలా మేమంటామని చెప్పి కొందరు మా మీద అపనింద మోపుతున్నారు. వారికి కలిగే శిక్షావిధి న్యాయమే. అలాగైతే మట్టుకేం? వారికంటే మేము మంచివారమా? ఎంతమాత్రమూ కాదు. యూదులైనా గ్రీసు దేశస్థులైనా అందరూ పాపం కింద ఉన్నారని ఇంతకు ముందే నేరారోపణ చేశాం కదా. దీనికి సమ్మతంగా రాసి ఉన్నదేమిటంటే, న్యాయవంతుడు లేడు, ఒక్కడూ లేడు. గ్రహించేవారెవరూ లేరు. దేవుణ్ణి వెతికేవారెవరూ లేరు. అందరూ త్రోవ తప్పినవారు, అందరూ ఏకంగా వ్యర్థులయ్యారు. మంచి చేసేవాడు లేడు, ఒక్కడూ లేడు. వారి గొంతు తెరిచి ఉన్న సమాధి, వారి నాలుకతో మోసం చేస్తూ ఉన్నారు. వారి పెదవుల కింద నాగు విషం ఉంది. వారి నోళ్లు శాపనార్థాలతో చేదు మాటలతో నిండి ఉన్నాయి. వారి పాదాలు రక్తం చిందించడానికి పరిగెత్తుతూ ఉన్నాయి. వారి త్రోవలలో నాశనం, ప్రాణగండం ఉన్నాయి. శాంతి మార్గం వారికి ఏమీ లేదు. వారి దృష్టిలో దేవుడంటే అసలు భయమే లేదు. ప్రతి నోరు మూతబడాలి. లోకమంతా దేవుని తీర్పు కిందకు రావాలి. అందుచేతే ధర్మశాస్త్రం చెప్పేది ఏదైనా ధర్మశాస్త్రం కింద ఉన్న వారికి చెబుతూ ఉంటుంది ఉంది. ధర్మశాస్త్రం వల్ల పాపం అంటే ఏమిటో తెలుస్తుంది. అంతేకాని ధర్మశాస్త్ర క్రియల వల్ల ఏ శరీర న్యాయవంతుడు అని దేవుని దృష్టిలో లెక్కలోకి రాడు. ఇప్పుడైతే ధర్మశాస్త్రం లేకుండానే దేవుడి న్యాయం వెల్లడి అయింది. ధర్మశాస్త్రము, ప్రవక్తల లేఖనాలు దానికి సాక్ష్యం చెబుతూ ఉన్నాయి. ఆ న్యాయం యేసుక్రీస్తు మీద నమ్మకం ద్వారానే ద్వారానే నమ్మే వారందరికీ వారందరి మీద ఎంచబడే దేవుని న్యాయం భేదమేమీ లేదు. ఎందుకంటే అందరూ పాపం చేశారు, దేవుని మహిమకు దూరం అయ్యారు. నమ్మకమున్న వారు న్యాయవంతుల లెక్కలో రావడం ఉచితంగా దేవుని కృప వల్లే, క్రీస్తు యేసులోని విమోచనం ద్వారానే, విశ్వాసం మూలంగానే. దేవుడు తన కోపాగ్ని తొలగించే రక్తబలిగా ఆయనను కనుపరిచాడు. అందులో దేవుని ఉద్దేశం తన ఉద్దేశ తన న్యాయాన్ని ప్రదర్శించటమే. ఎందుకంటే గతంలోని పాపాలను దేవుడు సహనంతో దాటిపోయాడు. ఇప్పుడైతే తాను న్యాయవంతుణ్ణి అని, యేసు మీద నమ్మకం ఉన్నవారిని న్యాయవంతులుగా ఎంచేవాణ్ణి అని చూపించడానికి ఆయన ఆ విధంగా తన న్యాయాన్ని ప్రదర్శించాడు.
ఇలా ఉన్నప్పుడు గొప్పలు చెప్పుకోవడం ఎక్కడా? అది బయట ఉంచబడింది. ఏ నియమాన్ని బట్టి బయట ఉంచబడింది? క్రియల నియమాన్ని బట్టా? కాదు, కానీ విశ్వాస నియమాన్ని బట్టే. అందుకని మనిషి ధర్మశాస్త్ర క్రియలు లేకుండానే విశ్వాసం వల్లే న్యాయవంతుడుగా, నిర్దోషిగా లెక్కలోకి వస్తాడని అర్థం చేసుకుంటున్నాం. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా? ఇతర ప్రజలకు కూడా దేవుడు కాడా? అవును, ఇతర ప్రజలకు కూడా దేవుడే. ఈ ఒకే దేవుడు నున్నతి ఉన్నవారిని వారి నమ్మకం వల్లే, నున్నతి లేని వారిని కూడా వారి నమ్మకం ద్వారానే న్యాయవంతులుగా, నిర్దోషులుగా ఎంచుతాడు. అయితే ఇలా నమ్మకం ద్వారా ధర్మశాస్త్రాన్ని రద్దు చేస్తున్నామా? అలే కా అలా కానే కాదు. దానికి బదులు ధర్మశాస్త్రాన్ని సుస్థిరం చేస్తున్నాము.